అందరికీ నమస్కారం. యాత్రా నెక్స్ట్ ఛానల్కి సుస్వాగతం. ఇప్పుడు మనమైతే పల్లం వెంకన్న గారి నర్సరీలో అయితే ఉన్నామన్నమాట. చాలామంది నాకు మన కామెంట్లలో పల్లం వెంకన్న గారి యొక్క నర్సరీ చూపించమని అడిగారనమాట. సో అందుకని చెప్పేసి నర్సరీకి అయితే వచ్చాను. ముందుకైతే మన ఛానల్ని అయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. పక్కనే ఉన్న హై పాయింట్స్ కూడా ఇవ్వండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బోగన్ విల్లా మొక్క అనమాట. బోగన్ విల్లాలో కూడా ఇది చైనా నుంచి ఇంపోర్టెడ్ అంట. అందుకని చెప్పేసి ఈ డార్క్ కలర్ అయితే ఉందన్నమాట. ఇక్కడ చూడండి ముషండాలు ఉన్నాయి. ఈ ముషండాలు కూడా చాలా బాగుంటాయి అనమాట. ఇవన్నీ కూడా వైట్, వీళ్ళ దగ్గర వైట్, పింక్, రెడ్, ఎల్లో ఉన్నాయి. ప్రజెంట్ అయితే వైట్ మాత్రమే అవైలబుల్ అంట. రిమైనింగ్ ఇప్పుడు పెట్టున్నారంట. సో కొంచెం టైం పడుతుంది. ఇదిగోండి, ఇది పల్లం వెంకన్న గారి యొక్క నర్సరీ యొక్క మెయిన్ స్టార్టింగ్ ఎంట్రీ అనమాట. పల్లం వెంకన్న గారికి వచ్చేసి, అంటే ఈయన పల్లం వెంకన్న నర్సరీలో వచ్చేసి ఒకటే బ్రాంచ్, వీళ్ళది ఇది ఒకటే బ్రాంచ్ అనమాట. మళ్ళీ వేరే బ్రాంచ్లు అని చెప్పుకోవడానికి కూడా ఇంకేమీ లేవు. ఇక్కడ చూడండి, రెడ్ కనకాంబరం 150 రూపాయలు. అదేంటో కానీ మిగతా కనకాంబరాల కంటే కూడా ఈ రెడ్ కనకాంబరం ఎప్పుడు కూడా కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. మిగతా కనకాంబరాలు మనకి 50 రూపాయలకు వస్తే ఇది 150 రూపాయలు పడుతుంది. ఇక్కడ చూసారా ఆకు సంపంగి. ఇక నెక్స్ట్ రాబోయే వీడియోలు ఉంటాయండి. ఈ వీడియో జస్ట్ శాంపుల్ అంతే. నెక్స్ట్ రాబోయే వీడియోలన్నీ కూడా ఈ వీడియోకి వందెంతలు మించి దాదాపుగా మీరు ఎప్పుడు చూడని రేర్ రేర్ వెరైటీలు అన్నీ కూడా రాబోతున్నాయి. సో కాబట్టి మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. చాలా మంచి మంచి నర్సరీలు అయితే చూపించబోతున్నాను, చాలా బాగుంటాయి. లిటరల్గా చెప్తున్నాను, అదిరిపోతాయి. ఇక్కడ చూడండి, నారో లీఫ్ మల్టీ అంట 250 రూపాయలు. ఇవన్నీ కూడా ఈ క్రోటన్స్ మనం చూసే ఉంటాం. దాంట్లో ఇది కొంచెం గుబురుగా పెద్దగా ఉండే క్రోటన్ అనమాట. పైగా పాట్లో ఉంటుంది కాబట్టి 150 రూపాయలు. ఇక్కడ చూసారా దీన్ని ఎలా సెట్ చేశారో, అల్లారో, చాలా బాగా సెట్ చేశారు చూడండి. ఇంకా లోపల చాలా ఇండోర్ మొక్కలు ఉన్నాయి. ఆ ఇండోర్ మొక్కలు చూపిస్తాను. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పండ్ల మొక్కలు చూద్దాం. తర్వాత కొన్ని లొకేషన్స్ కూడా చూద్దాం మనం ఇప్పుడు. ఇది చూసారా క్యాక్టస్, ఊడి అమ్మ ఎంత ఉందో చూడండి. చాలా ఉంది, టచ్ చేయకూడదు అనమాట. ఈ ముళ్ళు చాలా పవర్ఫుల్ ఉంది, కొంచెం పాయిజనస్ సెప్టిక్ అయ్యేటువంటి ఛాన్సెస్ కూడా ఉంటాయి అనమాట. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కాస్ట్ అయితే మాత్రం 18,000 రూపాయలు అనమాట అక్షరాల. చూడండి ఎలా ఉందో. ఇంక ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా మనీ ప్లాంట్లు. ఈ మనీ ప్లాంట్లు అన్నీ కూడా 15,000 నుంచి 25,000 లోపు ఉంటాయి అనమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ అండ్ ఇది కొంచెం వెరైటీ అనమాట. అంటే కర్ర టైప్లో ఉంటుంది కదా, నేనైతే నమ్మను. మన కష్టంలో మన లక్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. కానీ ఈ లక్కీ బ్యాంబూలు పెట్టుకుంటేనో లక్కీ ప్లాంట్లు పెట్టుకుంటేనో అదృష్టం వచ్చే పడితే చదువుకోవడం దేనికి, మనం కష్టపడడం దేనికి చెప్పండి. ఇక్కడ చూడండి, వీళ్ళందరూ కూడా పల్లం వెంకన్న గారి నర్సరీకి వచ్చిన వాళ్ళే అనమాట. దేవిశ్రీ ప్రసాద్, కైకాల సత్యనారాయణ కావచ్చు. ఇక్కడ చూడండి అందరూ ఎంత అంటే ఎవరు, అనుష్క గారు ఉన్నారు, సుమన్ గారు ఉన్నారు. ఇక్కడ చాలామంది సెలబ్రిటీలు కూడా ఇక్కడికి వచ్చి మొక్కలు కొంటారంట.
ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇక్కడ ఏదో బోర్డు కూడా పెట్టారు, చూద్దాం. ఇది మొక్క పేరు ఏంటంటే డిఫరెంట్గా ఉన్నాయన్నమాట ఈ పేర్లు. కనిపిస్తుందా? ఫిటోనియా ఆల్బినేసా మినీ పింక్ అంట దీంట్లో. ఇది ఫిటోనియా ఆల్బియన్స్ ఏదో సంథింగ్ ఉంది, మినీ పింక్. ఇంకా వీటిల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. ఆ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఏంటంటే కూడా మనం చూద్దాం అనమాట. సో ఓవరాల్గా నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియో అంటే ఈ వీడియో తర్వాత మనం Satyadeva nursery and Saptagiri nursery మీరు వినే ఉంటారు ఆన్లైన్లో. ఇది కూడా ఫిటోనా ఆబ్వియస్. దీంట్లో వచ్చేసి ఇది వచ్చేసి మిస్ట్రాల్ అంట, అంటే కొంచెం డిఫరెంట్ కలర్ ఉంటుంది చూడండి, పింక్ కాకుండా ఏదో షేడ్స్ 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 వచ్చినట్టు ఉంటాయి కదా, ఆ టైప్ అనమాట. సప్తగిరి నర్సరీ మీరు అందరూ వినే ఉంటారండి. మనకు ఆన్లైన్ డెలివరీస్ చేస్తూ ఉంటారు కదా, ఆ నర్సరీ చూపించమంటారా లేదంటే సత్యదేవ చూపించమంటారా నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ అది చూపిస్తాను. అన్నీ తీసి పెట్టేస్తున్నాను ఆల్రెడీ. మంచిగా చాలా రేర్ రేర్ రకాల వీడియోలు, పండ్ల మొక్కలు పూల మొక్కల వీడియోలు కూడా తీసి పెట్టాను. అసలు పీక్స్ ఉంటుందన్నమాట. ఇది చూడండి క్రిప్టాంతస్ వెరైటీస్ అంటే ఇవన్నీ కూడా 150 రూపాయలు అంటే ఒకటి క్రిప్టాంతస్ వెరైటీస్. ఇవన్నీ కూడా కలర్స్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. అదిగోండి అక్కడ వైట్ అండ్ సంథింగ్ వేరే కలర్లో ఉంది, ఇక్కడేమో కొంచెం డార్క్ కలర్లో ఉన్నాయి. ఈ కలర్స్ అన్నీ కూడా క్రిప్టాంతస్ ఫ్యామిలీకి సంబంధించినవి అనమాట. దీనికి ఫ్లవర్ చూడండి ఎలా వచ్చిందో. ఇవన్నీ కూడా ఇండోరే, మనం ప్యూర్ ఇండోర్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా లక్కీ పేపర్స్, ఇవి కూడా మనం ఇండోర్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక్కడ దీని పేరు చూడండి, డ్రసీనా రెఫ్లెక్సా. అది డ్రసీనా రిఫ్లెక్స్ అంటే 120 రూపీస్ అనమాట. ఇవైతే మాత్రం ఒక్కొక్కటి. అండ్ వేరే వాళ్ళు నన్ను ఒక క్వశ్చన్ అడిగారు, ఈ ఓన్లీ కోకోపేటలోనే పెడితే ఒక 6 మంత్స్ తర్వాత చచ్చిపోతున్నాయని. దాని గురించి కూడా మాట్లాడదాం ఈ వీడియోలో. ఇది చూసారా హార్ట్ షేప్, ఎవరో కట్ చేసినట్టున్నారు అనుకున్నాను నేను ముందు, ఎందుకు బ్రో ఇలా కట్ చేసి పెట్టారని ఇక్కడ ఉండవని అడిగాను అనమాట. కట్ చేయలేదు బ్రో, అవి రావటమే అలా వస్తాయంట. దీని పేరు ఏంటంటే హోయా కెర్రీ, హోయా కెర్రీ అంట, స్వీట్ హార్ట్ అని పిలుస్తాం అనమాట. మీ స్వీట్ హార్ట్కి పంపించేసేయండి ఈ వీడియోని, ఈ క్లిప్ని మీ స్వీట్ హార్ట్ ఎవరైతే ఉంటారో ఆ స్వీట్ హార్ట్కి పంపించేసేయండి. ఇది చూడండి హవోర్తియా హైబ్రిడా అంట దీని పేరు. మంచి పుల్లలు పుల్లలుగా భలే ఉంది చూడడానికి. ఇవన్నీ కూడా మనం 10 డేస్కి ఒకసారి 15 డేస్కి ఒకసారి వాటర్ పోసుకునేటువంటి ప్లాంట్స్ అనమాట. ఎక్కువ వాటర్ పడితే దెబ్బకి చచ్చి ఊరుకుంటాయి. ఇదిగోండి ఇది కూడా అదే హవోర్తియా కోపి, ఇది సిల్వర్ స్ఫీర్లు అంట. నిజమే, భలే ఉంది చూడడానికి, చాలా సింపుల్గా ఉంది. వాటర్ తక్కువగా పోసుకోకపోతే కర్మకాండాలు కూడా నిర్వహించాల్సి వస్తుంది మనం, కాబట్టి వాటర్ తక్కువగా పోసుకోండి వీటికి. ఇవన్నీ కూడా మూన్ క్యాక్టస్ అంట, చిన్నవి 300 రూపాయలు అంట ఒక్కొక్కటి. ఇగోండి కాస్ట్లీ బేబీ, చాలా కాస్ట్. ఇక్కడ చూడండి ఏంటిది అంజీర్ బిగ్ లీఫ్. మనకు అంజీర్ అనగానే మనకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది. ఈ ఆకు చూడండి ఎంత పెద్దగా ఉందో. దీంట్లో ఈ అంజీర్లో వచ్చేసి ఇది ఒక వెరైటీ అనమాట, అంజీర్ బిగ్ లీఫ్ అనేది. ఇదిగోండి ఇది ఒకటి 120 రూపాయలు అయితే పడుతుంది. ఇక్కడ చూడండి కోడూరు బత్తాయి, బత్తాయిలో కూడా కోడూరు అంటే I mean అక్కడ ఫేమస్ కాబట్టి ఆ టైపు కోడూరు టైప్ కోడూరు బత్తాయి అయి ఉండొచ్చు. ఇక్కడ చూడండి ఇంకోటి పాల సపోటా, ఈ పాల సపోటా కూడా మనకి 150 రూపీస్ పడుతుంది అనమాట. ఇక్కడ చాలా బాగున్నాయి మొక్కలు. కాకపోతే ఇది చూడండి లవంగం, మనం అందరం తింటూ ఉంటాం కదా లవంగం, కొంతమందికి ఇష్టం లేదనుకుంటా, లవంగం అంటేనే భయపడిపోతారు. ఇదిగోండి ఇది లవంగం ప్లాంట్. నేను ముందు చూసేది యాక్చువల్గా మిరాకిల్ ఫ్రూట్ అయి ఉంటుంది అనుకున్నాను. ఎందుకంటే కొంచెం అబ్జర్వ్ చేయండి, ఆకు సేమ్గా ఉంటుంది, కాకపోతే ఇది కొంచెం బిగ్ లీఫ్, ఆ మిరాకిల్ కొంచెం చిన్న లీఫ్, అంత డిఫరెన్స్ అనమాట. సో ఇదైతే లవంగం పంటి కింద పెట్టుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. రోజుకు ఒక లవంగం మన ఆరోగ్యానికి ఎటువంటి డోకా ఉండదు అనమాట. ఇవి చూడండి ప్లమ్ ఫ్రూట్స్ అనమాట. మీరు అందరూ లోకల్లో అంటే ఫ్రూట్ మార్కెట్స్లో చూసుంటారు, ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఇదిగోండి టేస్ట్ కూడా కొంచెం స్వీట్, కొంచెం వేరే డిఫరెంట్ కలర్ టేస్ట్లో ఉంటాయి అన్నమాట. బట్ బాగుంటాయి. మన ఏరియాలో వస్తాయా అంటే కొంచెం కూల్ క్లైమేట్స్ ఉండాలి. అండ్ లాస్ట్ టైం ఎవరో యాపిల్ ఫ్రూట్ ఇక్కడ వస్తుంది అన్న కూడా నాకు కామెంట్ చేశారు. నేను కనుక్కున్నాను అది కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత. యాపిల్ ఫ్రూట్ అనేది కొంతమందికి మాత్రమే వస్తుంది, కూడా కూల్ క్లైమేట్లో ఉండే వాళ్ళకి, అండ్ ఎక్కువ మెయింటైన్ చేస్తేనే వస్తుంది, ఇలాంటి రాదు అని చెప్పారు. చూడండి మియాజాకి మియాజాకి అంటాంగా మనం, ఈ మధ్య కేజీ 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలు పెట్టుకున్నారు మన సమ్మర్లో. అదే అనమాట ఇది 1,00,000 రూపాయల వాల్యూ చేసేటువంటి కేజీ మియాజాకి ఫ్రూట్ అనమాట. ఇదైతే మాత్రం దీని కాస్ట్ అయితే మాత్రం 950 రూపాయలు. ఇక్కడే 950 రూపాయలు అయితే పడుతుందన్నమాట ఈ మియాజాకి. దీనికి గ్రాఫ్టింగ్ చూడండి ఎక్కడ కట్టారో, పైన కట్టారు. సో జాగ్రత్తగా పెంచాలన్నమాట, ఆ గ్రాఫ్టింగ్ మునిగేంత వరకు పెట్టుకోండి. ఇదిగోండి ఇవన్నీ కూడా ఆ మియాజాకికి సంబంధించినటువంటి ఫ్రూట్స్ అనమాట. దీంట్లో వీళ్ళ దగ్గర 2 కలర్లు ఉన్నాయంట మియాజాకిలో. ఇంకపోతే ఇది అవుట్లుక్స్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ చెట్లతో ఎంతో అందంగా, అద్భుతంగా, అమోఘంగా సెట్ చేసి పెట్టారు మన పల్లం వెంకన్న నర్సరీలో అయితే మాత్రం. నెక్స్ట్ సత్యదేవ నర్సరీ కూడా చూద్దాం. అది ఇంకా అద్భుతం అని చెప్పేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. అండ్ ఇక్కడ చూడండి ఈ ఎంట్రన్స్ చూసారు ఎంత బాగుందో, <laughs> దన్నాలు పెడుతున్నారు పక్కన, ఆ పక్క ఒకరు ఈ పక్క ఒకరు, స్వాగతం సుస్వాగతం అంటూ ఒక పాట పాడుతూ మన కోసం స్వాగతం పలికారు. ఇక్కడ చూసారా ఈ కలువ పూలు చాలా డిఫరెంట్గా ప్యూర్ వైట్లో ఉన్నాయి. అబ్బా మంచి బోర్డు, పల్లం వెంకన్న నర్సరీ, పల్లం కాదు పల్లా వెంకన్న నర్సరీ. చాలా బాగా సెట్ చేశారు. నైట్ టైం అయితే అక్కడ లైటింగ్ పెడతారంట, అద్దరిపోద్దని చెప్పారు. ఈ బోగన్ వెల్లాస్ చూసారా, నాకు కొంచెం నీళ్లు పోయండి బాబు అని అడుక్కుంటున్నట్టు మంచిగా ఫ్లవర్స్ పూసి పెట్టాయన్నమాట. ఈ ఫ్లవర్స్ పూయటానికి కారణమే నాకు కొంచెం వాటర్ పోయండి, నా అందాన్ని చూసైనా కానీ నాకు వాటర్ పోస్తారు అనేటువంటి స్వార్థంతోనే అవి పూలు పోస్తాయంట. వాటర్ పోయకపోతే, మనమేమో వాటర్ పోయకపోతేనే ఫ్లవర్స్ బాగా వస్తాయని చెప్పేసి పాపం వాటికి ఆకలితో నీళ్లు కూడా పెట్టకుండా అలా ఒక మూలన పడేస్తాం.
పాపం. ఇవి చూసారా ఎంత అందంగా సెట్ చేసి పెట్టారు. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్, బర్డ్స్ టైప్లో బర్డ్ షేప్ని తీసుకొచ్చేసి ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి. ఇవన్నీ కూడా మనకి 25,000, 30,000, 40,000 పడిపోతాయండి కాస్ట్ అయితే మాత్రం. ఇక్కడ చూసారా అడవి అనమాట. ఇవన్నీ కూడా అడవి అరటి అంటాం కదా, చాలా డిఫరెంట్గా ఉంటాయి అడవి అరటి చెట్టు కూడా. అంటే అది కూడా అరటి చెట్టులాగే ఉన్నప్పటికీ చూడగానే మనకి అర్థమైపోద్ది, ఇది మన అరటి చెట్టు కాదు, మన బంధువు కాదు, ఇది అరటి చెట్టు, ఈ అడవి అరటి చెట్టు అనేది అర్థమైపోద్ది అనమాట. ఇది చూసారా ఎంత ఉందో, ఓ 60-70 వేలు, సారీ 60-70 వేలు అంటున్నాను, ఓ 2-3 లక్షలు 4 లక్షలు ఉంటుందన్నమాట. ఇది కూడా అంతే, ఒక 5-6 లక్షలు ఉంటుంది. ఏంటి బ్రో నువ్వు ఏదో చీప్గా రూపాయి 2 రూపాయలు అన్నట్టుగా 5-6 లక్షలు అనేస్తున్నావు అంటే మనం ఏం చేద్దాం, ఇంకా అక్కడ ఉండే కాస్ట్ అలాంటిది అంతే. అన్నీ ఇంపోర్టెడ్ కదా, అలానే ఉంటాయి. ఇది చూసారా బోగన్ విల్లాకి పైన ఆర్చ్ లాగా సెట్ చేసి కింద కుర్చీ పెట్టారు. మంచిగా ఫ్లవరింగ్ వచ్చినప్పుడు కూర్చున్నామంటే ఇక్కడ పీక్స్ ఉంటుంది, మంచి ఫోటో షూట్స్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడికి చాలామంది ఫోటో షూట్స్ కూడా వస్తారంటండోయ్. ఏది మన నూతన కొత్తగా పెళ్ళైన వారు pre wedding shoots, post wedding shoots ఇలా వస్తారంట. అబ్బా ఈ ఆడని చూడండి, నెత్తి మీద బుట్ట పెట్టుకొని బుట్టలో చెట్టలు ఇచ్చేసింది, <laughs> ఎంత అందంగా ఉందో. సో ఇటువంటి మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి కాబట్టి వస్తారనమాట. దీని వచ్చేసి స్వాతి పైలం అంటారు, లేదా పీస్ లిల్లీ అని కూడా పిలుస్తారు. ఇవి చూసారా ఎలా ఉన్నాయో, డిఫరెంట్గా ఆకులే పువ్వుల్లాగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లోకి చేంజ్ అవుతున్నాయి. I mean white కలర్లోకి చేంజ్ అయ్యి మళ్ళీ డార్క్ కలర్లోకి మనకి లీఫ్గా చేంజ్ అయ్యి వెళ్ళిపోతాయి అనమాట. ఈ బోగన్ విల్లా చూసారా, బోనసాయి బోగన్ విల్లా అంటారనమాట దీన్ని. ఎంత చిన్నదిగా ఉందో, జస్ట్ 5,600 రూపాయలు మాత్రమే అనమాట. ఇది చూసారా ఇంకా డిఫరెంట్గా ఎంత బాగుందో. ఇవైతే మాత్రం మనకి 4,500 అయితే పడుతుందన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ చూసారా, చాలా డిఫరెంట్గా అద్భుతంగా ఉన్నాయి కదా, సూపర్ అసలు అదిరిపోయాయి. ఇక్కడ చూసారా ఆర్చిడ్స్ చాలా బాగున్నాయి. ఈ ఆర్చిడ్స్ అయితే మాత్రం ఇవైతే మాత్రం 450 రూపాయలు, 500 రూపాయలు అలా పడుతున్నాయి అనమాట. ఎల్లో కలర్ ఆర్చిడ్స్ మాత్రమే ఉన్నాయంట, మిగతావి లేవు. ఆర్చిడ్స్లో కూడా ఇది ఒక రకం అనమాట, పామ్ ఆర్చిడ్స్ అంటారు అనమాట వీటిని. కొంచెం డేట్స్ మనకి ఆకులు ఎలా ఉంటాయో అలా ఉంటాయి వీటి ఆకులు అయితే మాత్రం. అన్నీ కూడా కంప్లీట్గా ఒకటే ఫ్లేవర్. ఇది చూసారా జాజికాయ అంట. నేను ఎప్పుడో విన్నాను కానీ గుర్తులేదు. మీకు ఎవరికైనా తెలుసుంటే దేంటి ఈ జాజికాయ వాళ్ళ యూజెస్ ఏంటో నాకు కామెంట్ చేయండి, మర్చిపోమాకుండా కామెంట్ చేయండి. నాకు నిజంగా తెలియదు జాజికాయ, విన్నాను నేను చాలాసార్లు విన్నాను, బట్ నాకు ఐడియా రావట్లేదు. సో మీకు తెలుసుంటే నాకు మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి, దేనికి యూజ్ చేస్తారు ఈ జాజికాయ, స్నానాలకా, తల స్నానానికా, ఏమో దేనికో. లిచి ఇదిగోండి ఇవన్నీ కూడా లిచ్చి ఫ్రూట్స్ అనమాట. ఇవి కూడా మనకి ఆల్మోస్ట్ 350 to 400 అయితే పడుతున్నాయి ఈ లిచ్చి ఫ్లేవర్స్. ఇది చూసారా అలహాబాద్ సఫీదా జాబా అలహాబాద్ సఫేదా జామా అంట. ఇక్కడ బీభత్సమైన వర్షాలు, అసలు గోదావరి చూస్తే అసలు మీరు భయపడిపోతారనమాట. ఆ రేంజ్లో ఉధృతంగా ప్రవహిస్తుంది గోదావరి. చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. ఇది చూసారా, బిర్యానీ లీఫ్, బే లీఫ్ అంటాం కదా, అదనమాట. నిజంగా బీభత్సమైన వర్షాలు, పైగా పైన పడే వర్షాల వల్ల కిందకు గోదావరి ధవళేశ్వరం మొత్తం ఉప్పొంగుతుంది. ఇదేమో చూసారా వేప చెట్టు. ఇదేంటి బ్రో ఇలా డిఫరెంట్గా ఉంది అంటే ఏమో మరి మనకేం తెలుసు, అన్నీ ఇంపోర్టెడ్ కదా వచ్చేసాయి. ఇది చూడండి ముషండాలో పింక్ కలర్ అనమాట. ఫ్లవరింగ్ రెడ్ ఎప్పుడు తీసుకోకండి, బాగానే పూయదు, ఇవే బాగా పూస్తాయి. ఈ చెట్టు చూసారా, 12 లక్షలు 13 లక్షలు ఉంటుంది. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట వీళ్ళకి. ఇక్కడ చాలా బాగుంది కదా. ఇక్కడ చూడండి, ఏదో స్వీట్ నారింజ. నారింజలో మనకి పులుపు ఉంటుంది, స్వీట్ ఉంటుంది. ఇదేమో స్వీట్ రకం అనమాట. ఏదైనా కాయలు ఉంటే చూపిస్తాను, ఎక్కడైనా కాసు ఉన్నాయంటే. అదిగోండి అదిగోండి అదిగోండి, అది కూడా దాక్కుంది, బుజ్జిగుండ లోపల దాక్కుంది. తిందాం అనుకున్నాను బట్ కొడతారేమో అని చెప్పి తినలేదనమాట. ఇది చూసారా, దీని గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు, నెక్స్ట్ ఫుల్గా చూపిస్తాను దీన్ని. ఏంటి బ్రో ఇది అంటారేమో, దీని ఆకులు చూడండి, ఫ్లవర్స్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటాయో. ఇదిగోండి ఈ ఫ్లవర్సే మళ్ళీ ఆకులుగా వస్తాయన్నమాట. చాలా బాగుంటుంది. నేను నెక్స్ట్ వీడియోలో దీని గురించి చెప్తాను అనమాట మీకు. చూసారు కదా, ఇదనమాట. ఇక్కడ చూసారా, ఇవన్నీ కూడా ఉజేనల్ మొక్కలు అంటారు అనమాట. ఉజేనల్లో కూడా ఇవి కొంచెం డిఫరెంట్ కలరు. ఇవి కూడా ఆల్మోస్ట్ ఎంత చెప్పారు నాకు, 1700, 1700 నుంచి 2000 ఉంటుంది. ఇవి చూడండి ఎల్కోని మొక్కలు ఎంత బాగున్నాయో. దీంట్లో ఇవి డిఫరెంట్ కలర్. మనం ఎంతవరకు ఎల్లో చూసాం, రెడ్ చూసాం, కొంచెం లైట్ ఆరెంజ్ కూడా చూసాం అనమాట. దీంట్లో ఇదొక కలర్ అనమాట. సో ఇదనమాట ఈ పల్లం కాదు, పల్లా వెంకన్న గారి నర్సరీ. ఈ చూసారా టెంకాయలు. ఇప్పుడు ఈ టెంకాయలని తీసుకెళ్ళేసి ఒక కళ్ళంలో వేసేసి నీళ్లు పట్టేస్తారు అనమాట. కొన్ని రోజులకు మొలకలు వచ్చేసిన తర్వాత వీటి తీసుకెళ్ళి ప్యాకెట్లో పెట్టేస్తారు. అవే టెంకాయ మొక్కలు. అంతే, టెంకాయ మొక్కలు రెడీ అయిపోయినట్టే అనమాట. ఇక్కడ చూడండి ఒక డిఫరెంట్ ఫ్లవర్ చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి, ఏదో మనకి అలా ఆల్ చెప్పులు ఉంటాయి చూసారా, ఆల్ చెప్పుల టైప్లో భలే వచ్చింది. సో ఇదనమాట వీడియో. వీడియో మీకు ఎలా అనిపించింది మర్చిపోకుండా కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పక్కన ఉన్న హై పాయింట్స్ ఉండండి. Bye bye.